ముందస్తు వర్షాకాల ప్రణాళికలు పగడ్బందీగా అమలు చేయాలని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా వర్షపు నీరు పారుదలకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలన్నారు. ఆదివారం సాయంత్రం సాయిబాబా కాలనీ, జున్ను షాహిద్ నగర్ కాలనీలో లోతట్టు ప్రాంతాలను ఎమ్మెల్యే సందర్శించారు. స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ప్రజా ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పందుల సంచారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే నగర శివారు కాలనీలో మెరుగైన మౌలిక సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ఎన్డీఏ కూటమి నాయకులు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
నగరంలో నిన్న రాత్రి కురిసినటువంటి అకాల వర్షానికి అనేక కాలనీలు, ముఖ్యంగా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలు నీట మునిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా అక్కడ స్థానిక ప్రజల సమస్యలను కనుక్కుంటూ నిన్న జరిగినటువంటి ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో నీరు ఆగిపోయినటువంటి నీరు గురించి మున్సిపల్ అధికారిని అప్రమత్తం చేయడం, వెంటనే అక్కడ చేపట్టాల్సినటువంటి చర్యల గురించి వాళ్ళందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ రేపు ముమ్మరంగా ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే నీళ్లు ఆగిపోయి ప్రజలు అవస్థలు పడతా ఉన్నారో వాటిని అన్నిటి కూడా క్లియర్ చేయమని వెంటనే అంతేకాకుండా స్థానికంగా ఈరోజు చూస్తూ ఉంటే ఇక్కడ పందులు తిరుగుతూ సంచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. అందుకని ఇప్పుడే మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి అలాగే ఈ గారికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. వెంటనే దీని మీద దృష్టి సారించి ఇక్కడ పందుల సంచారం అనేది గుంటూరు నగరంలో ఎక్కడా లేవు. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే లోపాయికారి కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి. వెంటనే అధికారులకు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం, ఇటువంటి చౌకబారు కార్యక్రమాలకు ఉపేక్షించేది లేదు. వెంటనే ఇటువంటి కార్యక్రమాల్ని మాన్పి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు కేసులు పెట్టమని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.